Welcome to T twenty news. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా గండేడు గ్రా మండలం పగడాల గ్రామంలో ఇందిరమ్మ కమిటీ లీడర్ల యొక్క ఇంటి ముందల కూలిపడి ఉన్న ఇళ్ల యొక్క బాధితులను గుర్తించకుండా లీడర్లు ఫస్ట్ లిస్ట్లో మేమే కమిటీ మెంబర్స్లము, ఇళ్లు కూడా మాకే కావాలంటూ వారి ఇంట్లో ఉన్నవారికి ఇండ్లు పెట్టుకోవడం సరికాదు అని ఇల్లు కూలిపడి ఉన్న బాధితుడు Chenchu Madasi Venkataiah son of Ramaiah media ద్వారా ఆవేదన వ్యక్తం చేశారు. ఇల్లు కూలిపడి ఉన్నందున తాను పక్కనే ఉన్న కొండాపురం విలేజ్లో పదిహేను వేలకు సంవత్సరం మొత్తం జీతం గడుపుతున్నాను. తన కొడుకుకు తనకు పదిహేను వేల రూపాయలతోనే సంవత్సరం జీవనం కొనసాగిస్తున్నామంటూ తనకంటూ ఒక ఇల్లు మంజూరు చేయగలరని స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డిని బాధితులు ఆవేదనగా వేడుకున్నారు.
ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా గండీడు మండల్ పగిడాల గ్రామానికి వచ్చినాం మనం. ఇప్పుడు మనము ఇల్లు రాని వాళ్ళ బాధితులు, వాళ్ళ బా ఇల్లు కూలిపోయినటువంటి బాధితుని సమస్య ఏందో మనం తెలుసుకుందాం ఉన్నాం. మరి బాధితుని ఇల్లు ఈ రకంగా ఉంది. సో ఇది మొత్తం వీడియో తీసి ఇది ఇది మొత్తం ఇట్లా కూలిపోయి ఉన్నది. మరి లీడర్లు, కమిటీ లీడర్లు, కాంగ్రెస్ కమిటీ లీడర్లు మరి ఈయన ఇల్లు పరిస్థితి పట్టించుకోలేదు, ఈయన ఇంటి పరిస్థితిని పట్టించుకోలేదు. మరి ఇలాంటి వాళ్ళని గుర్తించి వాళ్ళకి ఇండ్లు ఇవ్వాలి కానీ మరి ఉన్న వాళ్ళకే ఇండ్లు ఇస్తే ఇది ఇది ఎంతవరకు కమిటీ లీడర్లది సమంజసం అని కూడా మీ మీడియా పరంగా అడుగుతూ ఉన్నాం.
తిరుమల మాకు బండలు ఇల్లు ఉంది, ఒక చెత్త ఇల్లు ఉంది సార్ లీడర్కి. మళ్ళీ అంజలప్పకు ఒక బండ చెత్త ఇల్లు ఉంది, ఒక బండల ఇల్లు ఉంది సార్.
పక్కన
నా నాకైతే ఇల్లు లేదు సార్, మూడేళ్ళ ఎవరు పట్టించుకుంటా లేరు. నా పరిస్థితి ఏం కావాలి, నా పెళ్ళం లేదు, నేను పక్కనే జీతం ఉండా.
మరి మరి ఇల్లు మరి ఇల్లు కూలిపోయింది చెప్పలేవా?
ఇల్లు కూలిపోయింది చెప్పినా సార్, ఎవరు పట్టించుకుంటా లేరు. నా భార్య లేదు సార్, నా భూమి లేదు, పుట్ట లేదు. అటేం బతుకుతున్నాం. ఏ ఏరు ఏరులో పడి పదిహేను వేలకు సార్. నా ఇల్లు వెనకెట్టలేరు.
ఏడా ఏడాది పొద్దు చేస్తే పదిహే పదిహేను వేలు.
ఏడాది పొద్దు చేసే పదిహేను వేలు సార్.